Welcome to our channel. నేను yagnamurthy. చెర్రీని బన్నీ ఫాలో అవుతున్నాడా అంటే అవుననే సమాధానం వస్తుంది రెండు పోస్టర్లు చూస్తుంటే. సో ఆ రెండు పోస్టర్లు మన స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. ఒకటి గేమ్ చేంజర్, మరొకటి pushpa two. సో ఏంటి ఈ రెండింటికి మధ్య ఉన్నటువంటి సారూప్యం, ఎందుకు చెర్రీని బన్నీ ఫాలో అవుతున్నాడని చెప్పేసి అనాల్సి వస్తుందంటే, నవంబర్ తొమ్మిదవ తేదీ గేమ్ చేంజర్ టీజర్ రిలీజ్ అయింది. అది ఎప్పుడు? సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాలకి. ఇప్పుడు pushpa two సైతం దాని ట్రైలర్ అనౌన్స్ చేశారు, ఎప్పుడు రిలీజ్ అవుతుందో. అది పదిహేడు నవంబర్ సరిగ్గా ఆరు గంటల మూడు నిమిషాలు. సో ఒకే టైంలో, సో రోజు మార్పు కానీ సమయం చూస్తే సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాలకి. సో గేమ్ చేంజర్ టీజర్ ఏ టైంలో రిలీజ్ అయిందో నిమిషాలతో సహా అదే టైంలో దీన్ని కూడా ఇప్పుడు pushpa two ట్రైలర్ని రిలీజ్ చేస్తున్నట్టు మేకర్స్, ఆ సినిమా మేకర్స్ అయినటువంటి Mythri movie makers so announce చేశారు ఈరోజు. సో దీన్ని బట్టే ఇప్పుడు అందరూ కూడా సోషల్ మీడియాలో బావ చెర్రీని ఫాలో అవుతున్నటువంటి బన్నీ అని చెప్పేసి సో కామెంట్లు చేస్తూ ఉన్నారు. సో ఏదైనప్పుడు కూడా అంటే ఈ సారూప్యత పక్కన పెడితే సో pushpa two trailer కోసం ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా, అల్లు ఆర్మీ అంతా కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంది. ఎప్పుడు వస్తుందా ట్రైలర్, ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి వాళ్ళందరూ కూడా చాలా ఆకలిగా ఎదురు చూస్తున్న టైంలో సో ఈరోజు మేకర్స్ ఆ డేట్ని అనౌన్స్ చేసి వాళ్ళందరినీ కూడా ఆనంద డోలికల్లో ముంచేలా చేశారని చెప్పేసి చెప్పవచ్చు. So Pushpa two cinema almost shooting పూర్తి కావచ్చింది. ఇప్పటికే స్పెషల్ సాంగ్ ఏదైతే ఉందో సో బన్నీ, అల్లు అర్జున్ అండ్ శ్రీలీల వీళ్ళిద్దరి మీద కూడా ఆ పాటని చిత్రీకరించారు. చంద్రబోస్ సాహిత్యం అందించినటువంటి ఈ పాటకి దేవిశ్రీ ప్రసాద్ అందించినటువంటి సంగీతం సో అది చాలా హైలైట్గా ఉంటుందని చెప్పేసి సో ఆ యూనిట్ సభ్యులు చెప్తున్నటువంటి మాట. ఏదైతే పుష్ప వన్లో ఊ అంటావా మావా అనే పాట ఎంతగా పాపులర్ అయిందో, ఆ సినిమాకి ఎంత ప్లస్ అయిందో మనందరికీ తెలుసు. దానికి ధీటుగా, దానికి ఏమాత్రం తగ్గకుండా సో ఈ పాటను కూడా చిత్రీకరించారు. ఆ పాట సాహిత్యం కూడా అంతే, అంటే రసజ్ఞులందరూ కూడా, రసహృదయులందరినీ కూడా ఆ పాట బాగా అలరిస్తుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఏ టైంలో ఏ అంటే ఫస్ట్ హాఫ్లో వస్తుందా, సెకండ్ హాఫ్లో వస్తుందా అనేది మాత్రం ఇంకా మనకి ఆ వివరాలు తెలియదు. కానీ బట్ ఒక కీలకమైనటువంటి సన్నివేశంలోనే ఈ పాట వస్తుంది. సినిమా ఒక సీరియస్ టోన్లో నడుస్తున్న టైంలో సో వాళ్ళందరికీ కూడా ఒక రిలాక్స్ చేసేలా ఈ పాట ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
సో ఇంకా కొంచెం ఒక చిన్నపాటి సీన్లు, రెండు మూడు సీన్లు ఇంకా బాకీ ఉన్నాయి. అవి ఇంకొక వారం రోజుల్లో వాటి చిత్రీకరణ మొత్తం పూర్తవుతుందని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో కొద్ది రోజులుగా రకరకాల ఈ సినిమా గురించి రకరకాల వార్తలు ప్రచారంలోకి వచ్చిన సంగతి మనందరికీ తెలుసు. సో షూటింగ్ ఇన్ టైం పూర్తి కాలేదు. ఎందుకంటే నిర్మాతలు కొన్ని రోజుల క్రితం ఒక మాట చెప్పారు, టాకీ పార్ట్ అంతా కూడా అక్టోబర్ నెలాఖరికి మొత్తం పూర్తవుతుంది, ఒక పాట మాత్రమే బ్యాలెన్స్ ఉంటుంది, దాన్ని నాలుగు ఐదు తేదీల్లో పూర్తి చేసేస్తాం, దాంతో షూటింగ్ మొత్తం పూర్తవుతుందని వాళ్ళు అఫీషియల్గా తెలియజేశారు నేషనల్ ప్రెస్ మీట్లో. కానీ ఇప్పుడు చూస్తే ఈరోజు పదకొండవ తేదీ అయినా కూడా ఇంకా షూటింగ్ పూర్తి కాలేదు, ఇంకా కొన్ని సీన్లు తీయాల్సి ఉంది అని చెప్పేసి మనకి సమాచారం అందుతూ ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ విత్ ఇన్ వన్ వీక్లో ఆ బ్యాలెన్స్ ఉన్న ఆ సీన్స్ను కూడా మొత్తం తీసేసి ర్యాపప్ చేసేస్తారు షూట్ మొత్తం అని చెప్పేసి మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. సో ఏదేమైనా ఇప్పుడు రేపు పదహేడు పదిహేడవ తేదీ ట్రైలర్ లాంచ్ తోటి ఈ సినిమా సంబంధించినటువంటి ప్రమోషన్స్ మొదలవబోతున్నాయని చెప్పేసి మనం గ్రహించాలి. సో ఆ తర్వాత ప్రమోషనల్ ఈవెంట్స్ మొత్తం ఆరు నగరాల్లో వీటిని ప్లాన్ చేశారు. పాట్నాతో మొదట పాట్నాతో మొదలుపెట్టేటువంటి ఈ ఈవెంట్స్ ఆ తర్వాత కోల్కతా, ముంబై, అలాగే కొచ్చి, బెంగళూరు, అలాగే చెన్నై, ఈ ఆరు నగరాల తర్వాత చివరగా ఏడో లాస్ట్ హైదరాబాద్లో ఒక గ్రాండ్ ఈవెంట్ని వాళ్ళు ప్లాన్ చేయబోతున్నారు మేకర్స్. సో మొత్తంగా ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ పుష్ప టు the rule మానియానే కనిపిస్తూ ఉంది, వినిపిస్తూ ఉంది. సో పుష్పరాజ్గా మరోసారి తనేంటో, తన సత్తా ఏంటో, తన ఇంపాక్ట్ ఏమిటో తెలియజేయడానికి అల్లు అర్జున్ రెడీ అవుతున్నాడు, తగ్గేదే లే అంటూ. మరి ఈ తగ్గేదే లే అనే మేనరిజం ఏదైతే ఉందో, ఏదైతే ఒక సెన్సేషన్ సృష్టించిందో దేశం దేశంలోనే కాకుండా దేశం బయట కూడా ఆ తగ్గేదే లే అనే మేనరిజం ఎలా వెళ్ళిపోయిందో, ఎంత బాగా పాపులర్ అయిందో మనందరికీ తెలుసు. మరి ఆ మేనరిజంని ఈ సినిమాలో కూడా కంటిన్యూ చేస్తూ పుష్పరాజ్ చేసేటువంటి ఆ సాహస కార్యాలు, దాదాపు పది పదకొండు మంది విలన్లను అతను ఎదుర్కొనే విధానం ఎలా ఉంటుందో చూడాలని, అందులోనూ భన్వర్ సింగ్ షెకావత్గా నటిస్తున్నటువంటి ఫహద్ ఫాజిల్ని ఎలా ఎదుర్కొంటాడో చూడాలని చెప్పేసి ఫ్యాన్ అల్లు ఆర్మీ అంతా కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఆ కేవలం అల్లు ఆర్మీ మాత్రమే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సినీ ప్రియులందరూ కూడా సో పుష్ప మేనియాలో తేల్ తేలుతున్న విషయం మనందరికీ తెలుసు. నార్త్ బెల్ట్లో కూడా ఈ సినిమా ఎంత బాగా ప్రీ బిజినెస్ జరుగుతుందో కూడా మనకు తెలుసు. ఆల్మోస్ట్ రెండు వందల కోట్ల రూపాయల ప్రీ బిజినెస్ని నార్త్ బెల్ట్లో ఈ సినిమా థియేట్రికల్గా సాధించింది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు వందల ఇరవై కోట్ల రూపాయల వ్యాపారం చేసుకుంది. మిగతా రాష్ట్రాల్లో కూడా కలుపుకుంటే, అలాగే ఓవర్సీస్ అంతా కలుపుకుంటే ఆల్మోస్ట్ ఆరు వందల నలభై కోట్ల రూపాయల ప్రీ బిజినెస్ థియేట్రికల్ పరంగా జరుపుకుందని చెప్పేసి మనం వార్తలు చూసాం. అలాగే నాన్ థియేట్రికల్గా కూడా నాలుగు వందల ఇరవై కోట్ల పైనే దీని నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల వ్యాపారం జరిగింది. శాటిలైట్ కానివ్వండి, ఓటీటీ కానివ్వండి, సో మిగతా అన్నీ కూడా చూసుకుంటే ఆడియో మ్యూజిక్ రైట్స్ కానివ్వండి, ఇవన్నీ కలిపి నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల వ్యాపారం జరిగింది. అలా దేశంలోనే సినిమా విడుదలకు ముందు theatrical plus non theatrical rights అన్నీ కలిపి వెయ్యి కోట్ల పైనే వ్యాపారం జరుపుకున్నటువంటి మొట్టమొదటి భారతీయ చిత్రంగా పుష్ప టూ చరిత్ర పుటల్లోకి ఎక్కింది. తర్వాత ఎన్ని సినిమాలైనా సరే ఆ బెంచ్ మార్క్ని దాటిన మొట్టమొదట ఆ రికార్డు క్రియేట్ చేసిన ఘనత మాత్రం పుష్ప టూకే దక్కుతుంది. సో అది ఇప్పుడు అల్లు అర్జున్ ఖాతాలో జమ అవటం, అలాగే సుకుమార్ ఖాతాలో జమ అవటం అనేది మనం గర్వించాల్సినటువంటి విషయం తెలుగు వాళ్ళగా. సో రేపొద్దున ఇది రిలీజ్ అయ్యి, అంటే డిసెంబర్ ఐదున రిలీజ్ అయ్యాక ఇది ఇంకెన్ని వండర్స్ క్రియేట్ చేస్తుందో, బాక్స్ ఆఫీస్ దగ్గర ఇంకా ఎలాంటి చరిత్ర సృష్టిస్తుందో, సో తెలుగులో ఇండస్ట్రీ హిట్గా నిలుస్తుందా, అలాగే దేశవ్యాప్తంగా చూసుకున్నా కానీ మొత్తంగా ఇప్పుడు దాకా ఏదైతే తెలుగు సినిమా సంబంధించి బాహుబలి టూ పద్దెనిమిది వందల కోట్ల రూపాయల పైనే కలెక్షన్స్ సాధించి నెంబర్ వన్ సినిమాగా నిలిచి ఉంది. అలాగే దేశం చూసుకుంటే మొత్తం దేశవ్యాప్తంగా చూసుకుంటే రెండు దాదాపు రెండు వేల కోట్ల రూపాయల చేరువకి వచ్చి దంగల్ సినిమా ఒక రికార్డు క్రియేట్ చేసింది. సో వీటిలో ఏ రికార్డుని లేదా రెండు రికార్డుల్ని పుష్ప టూ దాటి అధిగమిస్తుందా లేదా అనే క్యూరియాసిటీ ఇప్పుడు అందరిలోనూ ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఒక చరిత్రకి ఈ సినిమా రెడీ అవుతుందని చెప్పేసి చాలామంది, అంటే అభిమానులే కాకుండా ఇండస్ట్రీ వర్గాల వాళ్ళు, ట్రేడ్ వర్గాల వాళ్ళు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఆ రోజు కోసం, డిసెంబర్ ఫిఫ్త్ కోసం. మరి చూద్దాం ఆ రోజు ఈ సినిమా ఎన్ని వండర్స్ని క్రియేట్ చేయడానికి నాంది పలకబోతుందో.